Telugu ఎక్స్ప్రెస్కి స్వాగతం. శ్రీరామనవమి పండగ రోజు గుంటూరు నగరంలోని ఆదర్శ్ నగర్లో కోదండరామస్వామి వారి ఆలయానికి వెళ్ళబోతున్నాం. ఆ ఆలయానికి వెళ్ళే దారిలో చేసిన డెకరేషనే ఇదంతా కూడా. ఈ ఆలయానికి డెకరేషన్ ఎంతో బాగా చేశారు. వెళ్ళే దారిలో చాలా దూరం వరకు దాదాపు 1 కిలోమీటర్ పైన డెకరేషన్ చేశారనమాట. ఈ డెకరేషన్ అంతా కూడా చాలా బాగుంది. విద్యుత్ దీపాల అలంకరణలో మనం అలా వెళ్తూ ఉంటే చాలా బాగుంది అనిపించింది. అలాగే ఈ దీపాలంకరణలతో పాటు స్వామివారి కళ్యాణాన్ని పొద్దున చేశారనమాట. ఉదయం పూట కళ్యాణం అయిపోయిన తర్వాత సాయంత్రం పూట స్వామివారి ఊరేగింపు కార్యక్రమం కూడా జరిగింది. ఈ స్వామివారి ఊరేగింపు ఉత్సవమే ఇది. స్వామివారిని చక్కగా ఊరేగింపుగా తీసుకొని వచ్చారు. ఆ వీధిలో ఉండే ప్రజలంతా కూడా చక్కగా భక్తులంతా కూడా స్వామివారికి నీరాజనాలు పట్టారు. చక్కగా హారతులు ఇచ్చారు, నైవేద్యాలు పెట్టారు, వారు పోశారు, అందరికీ ప్రసాదాలు పంచుతూ ఎంతో అంగరంగ వైభవంగా స్వామివారి ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వామివారి ఊరేగింపు అయిపోయిన తర్వాత స్వామివారి ఆలయం దర్శనానికి వెళ్తున్నాము. మాకు దారిలో కనపడ్డాయి అన్నమాట ఈ ఊరేగింపు కార్యక్రమం అంతా కూడా. గుడి నుంచి స్వామివారు అప్పుడే బయలుదేరారు. తర్వాత గుడికి వెళ్తున్నాము. ఆ గుడి దారి కూడా అంతా డెకరేషన్ చేసి ఉంది, చాలా బాగుంది. గుడి అయితే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో కూడా ఆ గుడిలో మనకి ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఈ గుడి ఊరి చివరిలో ఉంది, చల్లటి గాలి వస్తూ ఉంటుంది సాయంత్రం పూట, కాబట్టి చాలా బాగుంటుంది. ఇక స్వామివారి గోపురం కనిపిస్తూ ఉంది కదా, ఇది స్వామివారి గోపురం అనమాట. ఈ గోపురం మా ఇంటి దగ్గరికి కూడా కనిపిస్తూ ఉంటుంది. స్వామివారిని రోజు నిద్ర లేవగానే స్వామివారి గోపుర స్వామిని దర్శించుకుంటాం అనమాట. ఒకవైపు కోదండరామస్వామి వారి గోపురం కనపడుతూ ఉంటుంది, ఇంకొక వైపు ఏమో మాకు వెంకటేశ్వర స్వామి వారి గోపురం కూడా కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది అనమాట ఆ వ్యూ అనేది కూడా. రోజు పొద్దున్నే నిద్ర లేవగానే ఆ రెండు గోపురాలకి నమస్కారం చేసుకుంటాము. ఇది స్వామివారి ఆలయ ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ కూడా బాగా చక్కగా డెకరేట్ చేశారు. ఈ ఆలయం మా ఇంటికి దగ్గరలో ఉన్న గోపురాలు రోజు కనపడుతూ ఉన్న ఈ ఆలయానికి మాత్రం ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు మాత్రమే రావడానికి కుదురుతూ ఉంటుంది. ఈ ఆలయం మొదటి అంతస్తులో స్వామివారు ఉంటారు. మెట్లెక్కి స్వామివారి ఆలయానికి వెళ్ళవలసి వస్తుంది. చాలా బాగుంటుంది ఆలయం. చల్లగా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది ఆలయం. చాలా పెద్దగా కూడా ఉంటుంది ఆలయం. ఈ ముందు కనిపిస్తున్న గోపురంలో స్వామివారు శ్రీ ఆంజనేయ స్వామివారు కొలువై ఉంటారు. శ్రీరాముని యొక్క బంటు కాబట్టి ఆంజనేయ స్వామివారు ఉంటారు. అలాగే ప్రదక్షిణ చేసేటప్పుడు ముందుగా మనం వినాయకుడిని కూడా దర్శించుకుంటాము. వినాయకుడి గోపుర ఆలయం మనకు కనపడుతున్నది. వినాయక స్వామివారి గోపుర ఆలయాన్ని కూడా ఎంతో అందంగా డెకరేట్ చేశారు. మనకు కనపడుతున్నది వినాయక స్వామివారి ఆలయం. అలాగే కొంచెం ముందుగా వెళితే చక్కగా చదువుల తల్లి సరస్వతి అమ్మవారి ఉన్న ఆలయం గోపురం మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నది చదువుల తల్లి సరస్వతి అమ్మవారు. ఈ అమ్మవారిని కూడా దర్శించుకొని మనం కొంచెం ముందుగా వెళితే అక్కడ మనకి కోదండరామస్వామి వారు దర్శనమిస్తారు. ఈ ఆలయంలో ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. చల్లటి గాలి వస్తుంది. ఇక్కడ ఆలయం అంతా బాగా శ్రీరామనవమి సందర్భంగా చక్కగా డెకరేట్ చేశారు. స్వామివారి కూడా చాలా అందంగా డెకరేట్ చేశారు. ఇక్కడ స్వామివారు కూడా చాలా మహిమగల స్వామి. ఇక్కడ స్వామివారిని, కోదండరామస్వామి వారిని దర్శిస్తే చాలా మంచిది. కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. వీలైతే మీరు కూడా ఈ స్వామివారిని దర్శించడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ మాత్రం చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది. చల్లటి గాలి. ధ్యానం చేయాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా ఇక్కడ కూర్చొని ధ్యానం చేస్తే చాలా మనసు అనేది చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఇట్టాగే పారిపోతాయి. అంత బాగుంది వాతావరణం అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన తెలుగు ఎక్స్ప్రెస్ ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.